హాయ్ అండి అందరికీ. హాలిడేస్ తర్వాత మా పాప స్కూల్కి వెళ్తుంది. చలి అని వణుకుతుంది. <laughs> మీకు నా చిన్నతనంలో చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే ఒకటి చెప్తాను. శివరాత్రి ఇంకా నెల ఉందనంగా, ఇప్పుడు శివరాత్రి ఫిబ్రవరి 20 అనుకో, జనవరి 20 నుంచి ఫిబ్రవరి 20 వరకు మహాస్నానాలని చేసేవాళ్ళము మా చిన్నప్పుడు మా ఊర్లో. చిన్నప్పుడు కాదు, ఇంటర్మీడియట్, టీటీసీ తర్వాత పెళ్ళయ్యే ముందు సంవత్సరం వరకు చేసిన. ఎలా చేస్తారంటే పొద్దున్న 4కే లేచి పిల్లలు పెద్దలందరినీ కలెక్ట్ చేసుకొని మొహం కడుక్కుంటూ చెరువు దగ్గరికి వెళ్ళి చెరువులో మునిగేసి, చెరువు గట్ట మీదే శివుడు ఉంటుంది. తర్వాత బిందె తీసుకొని నీళ్ళు తీసుకొచ్చి శివునికి అభిషేకం చేసి తెల్లారే వరకు పాటలు పాడి టెంకాయ కొట్టి కర్పూరం చేసి అన్ని పూజలు చేసి ఖచ్చితంగా 7కి ఇంటికి వచ్చేసి 7:30కు తినేసి 8 స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళము. అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది అప్పుడు ఇంత చలికి ఎలా చేసామని. అసలు చలి అనే ఫీలింగే ఉండేది కాదు. ఎంతసేపు మాఘవాసం చేయాలనే ఆలోచనే ఉండేది.